ఉపవాసం అన్నదే ఎందుకుంటాం? ఎందుకు? మనకు వచ్చిన ప్రతి శ్రమను విడిపించమని దేవుణ్ణి అడగాలి, అంతే కదా? అంటే ఈ శ్రమలు నీ యొక్క జీవితానికి చాలా సోపానాలు. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో నీకు వచ్చిన ప్రతి శ్రమ నీకు ఏదో విధంగా గొప్ప కారణమై ఉంటుంది. శ్రమ ప్రతి ఒక్కరికి ఉంటుంది. శ్రమ లేని మనిషి అన్నవాడు లేడు. అసలు ఈ శ్రమలు మనకి ఏమొస్తాయి అని ఒక్కొక్కటి చూసుకుంటే, శ్రమలు మనకి ఏమిస్తాయి అన్న చూసుకుంటే జనరలైజ్డ్ గానే మాట్లాడతాం. ఆదివారం ప్రసంగంలో కాకుండా మనం ఈ యొక్క శుక్రవారం, శనివారం ఇలా అందరూ కూడుకుని దేవుడి మాటలు మాట్లాడుకుంటే మనల్లో మనం బలము పెంచుకునే విధంగా ఉండే ప్రార్థన. హల్లెలూయా. మనలో మనము బలం పెంచుకునే ప్రార్థన. దేవుణ్ణి ఖచ్చితంగా, ప్రభా మాకు మీరు శ్రమలు ఇస్తున్నారు, ఆ శ్రమ మాకు ఎందుకు అంటే, మొట్టమొదటిగా నీకు వచ్చిన శ్రమ నీ అభివృద్ధికి కారణమైంది. దేనికి? నీ అభివృద్ధికి. అభివృద్ధి అంటే డెవలప్మెంట్ అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఈ రోజు కంటే రేపు బాగుండడం. ఈ రోజు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితుల కంటే రేపు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు బాగుగా ఉండడం. ఈరోజు నా యొక్క ఆరోగ్య సమస్య ఉంది, ఆ సమస్య ఈ రోజు కంట రేపు బాగుండడం. నాకు ఈరోజు అప్పులు ఎక్కువైపోయినాయి, ఆ అప్పులు అది శ్రమ అయిపోయింది నాకు, అది రేపు అవన్నీ కూడా ఏమవడం తగ్గి నాకు చాలా రిలీఫ్ ఉండడం. అంటే మన అభివృద్ధికి కారణం మన శ్రమలే. గుర్తుపెట్టుకో, నీ జీవితంలో నీకు శ్రమ వచ్చిందంటే గుర్తుపెట్టుకో, అది నీకు అభివృద్ధి అయిపోతుంది, ఖచ్చితంగా అభివృద్ధి అయిపోతుంది. శ్రమ వచ్చినంటే మనం ఎప్పుడు ఒకలాగా ఉండాలనుకుంటాం. ఎలా అంటే ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అంటే చాలా హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. లేకపోతే నవ్వుతూ హ్యాపీగా లేకపోతే మన జీవితం ఏదో కోల్పోయామని ఫీల్ అవుతాం. కానీ మన జీవితంలో శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన మాట, నేను అభివృద్ధి పొందుతూ ఉన్నాను. శ్రమ వచ్చిందని చెప్పి మీరు ఎవరెవరినో నిందించమాకండి.
శ్రమ నీకు అభివృద్ధిని సూచిస్తుంది. అభివృద్ధి. ఈరోజు నీ బిడ్డ చదువుకుంటూ ఉంది, శ్రమపడి చదువుకుంటుంది. నువ్వు శ్రమపడి ఫీజు కడుతున్నావు, శ్రమపడి నువ్వు ఆమెను చాలా గొప్పగా చూసుకుంటూ ఉన్నావు. రేపటి దినాన ఆమె అభివృద్ధి చెంది నిన్ను చూడబోతుంది. హల్లెలూయా. ఖచ్చితంగానండి. శ్రమ అన్నది నీకు సోపానమే. శ్రమ అన్నది నీ అభివృద్ధికి కారణమే. ఉపవాస ప్రార్థనలో ప్రసంగం ఏంటంటే, నీకు నాకు కూడా దేవుడి యొక్క స్థితి కావాలి. హల్లెలూయా. ఆదివారం నీకు చూపించాలి ఆ స్థితిని. నీకు కుటుంబ ప్రార్థన అంటే ప్రజలకు చూపించాలి. అర్థమైందా? పెళ్లి ప్రసంగం అంటే వధూవరులకు చూపించాలి. అన్ని ప్రసంగాలు ఒకలా ఉండవు. ఇదేంటంటే, నేను ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనకు వస్తున్నాను? అన్నం తినకపోవడం శ్రమే కదా అన్న వాళ్ళ కోసం అని చెప్తున్నాను నేను వాక్యం. ప్రతి నెల పెట్టద్దురా, ప్రతి వారం పెట్టద్దురా, అభివృద్ధి కారణమయ్యే ఉంటారు. అభివృద్ధి వద్దు నాకు. ఆడికి 4-5 ఎకరాలు ఉన్నాయి, పంటకు సేద్యం చేసుకోవడం తెలదు. శ్రమ పడ్డం రానోడు సోమరి ఉంటాడు ఉంది బైబిల్లో. అభివృద్ధికి ఏమీ ఉండదు. కూర్చుని తింటేనట ఏం కరిగిపోతాయట, ఇవన్నీ బాగా తెలుసు మనకి. కూర్చుని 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 తింటే ఏం కరిగిపోతాయి? కొండలన్నా కరిగిపోతాయంట. నీ కండలు మాత్రం కరగవు. నీ కండ ఎప్పుడైతే కరుగుద్దో అప్పుడు నువ్వు కొండలను ఏర్పరుస్తావు. అప్పుడు నువ్వు కొండలు ఏర్పరుస్తావు. నీ బిడ్డల్ని పెంచుకునేటప్పుడు నువ్వు శ్రమ పడాలి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తారు, శ్రమ పడరు. తల్లిదండ్రులు ఉంటారు కొంతమంది, బిడ్డ ఎలా వెళ్తున్నా అలాగే చూస్తూ ఉంటారు. కోతి చూసారు మీరు? కోతి నుంచి మనం చాలా నేర్చుకోవాలి. కోతి నుంచి మనం చాలా నేర్చుకోవాలి. కోతి తన బిడ్డను చంకనెత్తుకుని తిరుగుతుంది. అది అలాగే వెళ్తుంటే కాలు ఎట్టుకునే తింటది. ఇది అన్నం కూడా చూడండి మీరు ఎప్పుడైనా ఇక్కడ మీరు మారేడుమిల్లి ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చూస్తే, ఆ కోతి తింటున్నప్పుడు, ఏదైనా తింటున్నప్పుడు దీని చెయ్యి వదలదు, పిల్ల చెయ్యి తోకట్టుకుని ఉంటది. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తోకట్టుకుని ఉంటది. అంటే దేవుడు సృష్టించిన జంతువులు, ప్రకృతి ద్వారా కూడా మనం పాఠం చెప్తున్నాం, మనం నేర్చుకోలేకపోతున్నాం అంతే. మన పిల్లలు మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు తిరిగిరారా, తిరిగిరా, ఎప్పుడు వస్తావు అప్పుడు రా. నువ్వు నీ బిడ్డల్లో శ్రమ లేకపోతే నీ అభివృద్ధి అక్కడితో ఆగిపోద్ది, ఆగిపోద్ది అంతే. నీ కుటుంబంలో అభివృద్ధి కావాలంటే భర్తగా, భార్యగా, తల్లిగా, తండ్రిగా నువ్వు శ్రమ పడాల్సిందే. దాంట్లో ఏ విధమైన ఆలోచన లేదు. ప్రార్థనలో అభివృద్ధి రావాలంటే ప్రార్థించాల్సిందే, ప్రార్థించాల్సిందే. చాలా మంది ఇక్కడ శ్రమ పడిపోయి ఏం చేయరు? ప్రార్థన చేయరు. ఇది కూడా నిజమే.
ఒప్పుకోవడం తప్పేం లేదండి. శ్రమ పడిన వాడు, కృంగినవాడు, ఇబ్బంది పడినవాడు, ఇబ్బంది పడిన మనిషి ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేస్తే నా బలము నీకు ఇస్తానన్నాడు దేవుడు. నా బలము నీకు ఇస్తానన్నాడు. అందుకే మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలా. చూడండి, ఏదైనా పెళ్ళి అవుతుంది, బాగా లేట్ అయిపోతుంది మనకు, వంటలు అవన్నీ కడిగేసి ఇంటికి వెళ్ళి ఎలా పడుకున్నావో తెలియదు, నీకు ఎలా నిద్ర పట్టిందో తెలియదు. ఆ టైంలో దేవుని గుర్తుంచుకోవాలి మనం. ఆ టైంలో పని చేస్తా పాపం, పనికి తగ్గదే ఆ పని చేస్తావు, ఈ పని చేస్తావు, ఈ పని కూడా చేస్తావు. ఏ పని చెయ్యవు? ఆ పని చెయ్యవు. ఆ పని ఎప్పుడైతే చేయలేదో నీ అభివృద్ధి అక్కడితో ఆగిపోతుంది. డెవలప్మెంట్ అంటే బయట ఉండేది కాదు, నీలో నువ్వు డెవలప్ అవ్వాలి. హల్లెలూయా. దేవుళ్ళో డెవలప్ అవ్వాలి. ప్రతి వారము దేవుళ్ళో కొత్తగా నేర్చుకోవాలి. వాక్యంలో కొత్తగా ఉండాలి, ప్రార్థనలో కొత్తగా ఉండాలి, ఆరాధనలో కొత్తగా ఉండాలి, కొత్త కొత్తగా ఉండాలా. దేవుళ్ళు ఎప్పుడు అయ్యా ఈ రోజు నీ మాటలు నా హృదయాన్ని తాకినాయి, నా శ్రమ గుర్తు చేసినాయి, నేను అభివృద్ధి చెందబోతున్నాను అనే మాట నీకు వచ్చినప్పుడు నీ శ్రమకు కారణమై ఉంటుంది. లేకపోతే నువ్వు శ్రమ పడిపోయినా ఏం పని అవ్వదు, అస్సలు పని అవ్వదు. అస్సలు గుర్తుపెట్టుకోండి. మంచి కొత్త కారు కొనుక్కున్నాడు ఆయన, చాలా కష్టపడి అన్ని సంపాదించుకుని కారు కొనుక్కున్నాడు. చాలా అసలు మామూలు కాదు, సూపర్ కారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి శ్రమ పడలేదు మనోడు. కొన్న రెండో రోజు దేన్నో గుద్దేశాడు. రెండో రోజే డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి డ్రైవింగ్ చేసేవాడు కదా, అటు తిప్పండి అటు తిప్పుడు, ఇటు తిప్పండి ఇటు తిప్పుడు. నీకంటూ డ్రైవింగ్ వచ్చినప్పుడు పక్కన వాడు ఎవడో చెప్పడానికి ఉంటాడా? అటు తిప్పి ఇటు తిప్పు అన్నాడు. ఆడు ఇటు ఇటు తిప్పకుండా ముందుకెళ్ళి గుద్దేశాడు. ఏమయ్య గుద్దేశం అంటే చెప్పేవాడు లేడు అన్నాడట. అంటే శ్రమ పడేవాడు పనిని నేర్చుకునేవాడిగా ఉంటాడు. హల్లెలూయా. శ్రమ పడేవాడు, శ్రమ పడినోడే చూడండి, ఎగ్జామ్స్ పిల్లలు ఉంటారు, శ్రమ పడలేదనుకో, ఈ క్వశ్చన్ ఆన్సర్ చదువుకుంటే అడగకూడదు, ఇది నీకు వచ్చా, ఇది నీకు వచ్చేంటి? ఆడపిల్లలు గిల్లేసుకుంటూ ఉంటారు ఎగ్జామ్స్ రాసేటప్పుడు. మామూలు కాదు. ఏంటి నాకు రాదు, నీకు రాదా? నాకు వచ్చి దానికి రాదు. ఎందుకు రాదు? శ్రమ పడలేదు. శ్రమ పడినప్పుడు ఏమవుతుంది మీకు?
నువ్వు చిన్న సున్నా అయితే వాడు పెద్ద సున్నా, ఇంకొకరు గుండు సున్నా. అంటే అందరూ సున్నాలో వెరైటీ మీరు. మగ పిల్లలు ఉంటారు, వీళ్ళు ఒకటి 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 అంటాడు. వీడు శ్రమపడు, చదువుకోవాల్సినప్పుడు చదువుకోడు. ఇటు ఇంకోడు ఉంటాడు, వాడు పుస్తకం తీసి ఇలాగెలా తిప్పేసి చదివేసుకోవాలి అనుకుంటాడు. కరెక్ట్ గా ఏదైతే వాడికి గుర్తుంటుందో అదే వస్తుంది. రాద్దామంటే ఆన్సర్ రాదు. అబ్బా చదవాల్సింది అనుకుంటాడు. మనం కూడా అంతే. మన జీవితంలో ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఇబ్బందికి నువ్వు ఫేస్ చేస్తున్నప్పుడు అనిపిస్తుంది, అయ్యో రాత్రి నేను ప్రార్థన చేయాల్సిందే, చేయలేకపోయాను, చేయలేకపోయాను. అయ్యో ఆ ప్రశ్న నేను చదివి ఉండాల్సిందే, అయ్యో నేను బుక్ తీయాల్సిందే, పనికి వాళ్ళని టీవీ చూసా నేను బుక్ తీయాల్సిందే అనుకుంటాం మీరు అప్పుడప్పుడు. ఇదే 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 సోదేసింది నాతో ఇదే. ఒక్కోసారి ఫ్రెండ్స్ తిట్టేస్తూ ఉంటారు తెలిసిందే, స్కూల్లో ఫ్రెండ్స్ని ఇదే పాఠం చదువుకుంటే సర్పేసింది నేను, అందుకే నేను ఫెయిల్ అయిపోయాను. పోనీ అప్పటికే నేను లేదు చెప్తున్నాను. కొంతమంది బ్యాచ్ ఉంటారు వాళ్ళు అభివృద్ధి చెందిన వాళ్ళు అనమాట. అందరూ ఫెయిల్ అయిపోరు, నేనే అయిపోలే, పెద్ద తేడా ఏం లేదు. అందరూ పోయారు, నేను కూడా పోతున్నాను అంతే. మీరు కూడా అంతే. అందరూ చేయట్లేదు ప్రార్థన, నేను కూడా చేయను. నీ అభివృద్ధికి ఏ మాత్రం అది మంచిది కాదు. ఇశ్రాయేలు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా దారుణమైన శ్రమల్లో ఉన్నారు. ఐగుప్తు ప్రాంతంలో ఆ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ అభివృద్ధిని చూడాలనుకున్నాడు. హల్లెలూయా. వాళ్ళ అభివృద్ధిని చూడాలనుకుని నిర్గమకాండం 12వ అధ్యాయంలో, మీరు తర్వాత చదవండి, ఇప్పుడేమొద్దు. 12వ అధ్యాయంలో వాళ్ళకు వచ్చిన శ్రమలు చాలా దారుణం. కానీ దేవుడు ఆ ముందుగానే చెప్తాడు ఏమనంటే, నిర్గమకాండం మొదటి అధ్యాయంలో ఉంటది. ఏమని చెప్తాడంటే 9వ వచనంలో, అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అని ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. 12 అధ్యాయాలు వెళ్ళాక రమారమి 120 సంవత్సరాలు అయిన తర్వాత అభివృద్ధి వచ్చింది దానికి. హల్లెలూయా. 120 నీకు వెంటనే వచ్చేయాలి అభివృద్ధి. వెంటనే బండి తెస్తాడు పిల్లోడికి, తండ్రి ఎక్కిన డాడీ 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 నాకు బండి ఇచ్చి అంటాడు, ఏ కాలంలో పడిపోతాడు. వెంటనే అభివృద్ధి ఏది రాదు, వెంటనే ఏది రాదు, రాదు. నీ ప్రార్థన బలిష్టంగా ఉండాలి, నీ విశ్వాసము బలిష్టంగా ఉండాలి. గుర్తుపెట్టుకున్న సహోదరి సహోదరు, మొట్టమొదటిగా నువ్వు తెలుసుకునేది ఏంటంటే, శ్రమ నీకు ఏం తెస్తుంది? అభివృద్ధిని తీసుకొస్తుంది.